అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో బెల్లం సున్నుండలు. ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, ఎవరికైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు, చాలా బాగుంటాయండి. హెల్తీగా ఇలా బెల్లం సున్నుండలు చేసుకొని రోజు ఒకటి తిన్నా కానీ చాలా మంచిది ఆరోగ్యానికి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని ఒక 2 కప్పుల మినపగుండ్లు వేసుకుంటున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మాడిపోనివ్వకుండా వేయించుకోవాలి. మంచి కలర్ రావాలి, ఇలా స్మెల్ అనేది మంచిగా రావాలి. ఆ పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. మాడిపోనియకండి, అలాగైతే సున్నుండలు చాలా రుచిగా ఉంటాయి. ఈ కలర్లో వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. మరీ ఎక్కువగా కూడా వేయించకూడదు. అలాగైనా కానీ సున్నుండల టేస్ట్ చేంజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లార్చాలి. మొత్తం చల్లారిన తర్వాత చూడండి, కలర్ ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్టయితే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఒకేసారి ఎక్కువగా వేయకూడదు. వేసుకొని ముందుగా ఈ మినపగుళ్ళని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా పట్టుకోవాలండి. అలాగైతే సున్నుండలు చుట్టుకోవటానికి చక్కగా వస్తుంది, లేకపోతే సరిగా రాదు. మంచి పౌడర్ లాగా పట్టుకోవాలి. ముందుగా ఇలా పౌడర్ లాగా పట్టుకున్న తర్వాత దీంట్లో 2 కప్పుల బెల్లం వేస్తున్నానండి. ఇలా తురుముకున్నది 2 కప్పుల మినపగుండ్లకి 2 కప్పుల బెల్లం నాకు కరెక్ట్గా సరిపోయిందండి. చాలా బాగుంది. ఇలా 2 కప్పుల బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే దీంట్లో ఇలాచీ అయినా వేసుకోవచ్చండి, కానీ నేను వేయట్లేదు. అవి వేయకుండానే చాలా రుచిగా ఉంటాయి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తుంటాను ఎక్కువగా. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా ఉంటుంది కదండి. ఇలా మిక్సీ పట్టుకొని ఒకటేసారి ఎక్కువగా చేసుకొని పౌడర్ని ఒక గాజు సీసాలకు ఎత్తి పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు సున్నుండలు చుట్టుకోవచ్చండి. అలా కాకుండా ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని మళ్ళీ అంత ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత చేయితోని ఈ పిండి మాత్రము పౌడర్ లాగా పట్టుకోవాలండి. ఫస్ట్ మినపగుండ్లు. ఇక్కడ నేను నెయ్యి కాస్తున్నానండి, కొద్దిగా వేడి చేసుకోవాలి. అలాగే వేయకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉండాలి నెయ్యి. అలాగైతే ఉండలు చుట్టుకోవటానికి చక్కగా వస్తుంది. ఇలా కొద్దిగా వేడి చేసుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీంట్లో ఉండ చుట్టుకోవటానికి వచ్చేంతవరకు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండ చుట్టుకునే అంత విధంగా కలుపుకోవాలి, చూసుకోవాలి. ఇలా నెయ్యి మాత్రం కొద్దిగా వేడిగా ఉండేటట్టే చూసుకోండి. వేడి నెయ్యి వేస్తేనే ఉండ చుట్టుకోవటానికి చక్కగా వస్తుంది. ఇది నాకు దీంట్లో నెయ్యి ఒక అరకప్పు వరకు పట్టిండొచ్చండి, అందాజగా చెప్తున్నాను. నేనైతే దీంట్లో ఇలా ఉండ చుట్టుకునే అంతవరకు వేసుకున్నాను. వేసుకొని ఇలా చూడండి, ఉండ చుట్టేసుకోవటమే చాలా ఈజీగా వస్తుందండి, చక్కగా వస్తుంది. మీరు అదే నెయ్యి కాకుండా నెయ్యి లేదు అనుకుంటే కొద్దిగా నూనె అయినా వేసుకొని ఉండ చుట్టుకోవచ్చు.
నూనె అయినా కానీ మీరు వేడి చేసుకొని వేసుకోండి. కొద్దిగా గోరువెచ్చగా ఉండాలి, అలాగైతే ఉండ చుట్టుకోవటానికి చక్కగా వస్తుంది. మనము మినపప్పు అనేది ముందుగా వేసి పౌడర్ లాగా పట్టుకోవాలండి. కొద్దిగా బరకగా ఉన్నా కానీ ఇది ఉండ చుట్టుకోవటానికి సరిగా రాదు. ముందుగా ఇలా ఉండ చుట్టేటప్పుడు స్టార్టింగ్ ఏమో గట్టిగా ప్రెస్ చేసి ఉండ చుట్టాలండి. ఇది కొద్దిగా మంచి ఉండలాగా అయిన తర్వాత, ఉండలాగా ఫామ్ అయిన తర్వాత లైట్గా పైన పైన ప్రెస్ చేస్తూ రౌండ్గా షేప్ లాగా చేసుకోవాలి. అలాగైతే చక్కగా వస్తుంది. మొత్తము ఉండ అంతా అయిపోయే వరకు కూడా గట్టిగా ప్రెస్ చేసి ఈ ఉండ చుట్టకూడదు. అలాగే లైట్ స్టార్టింగ్లో లైట్గా ప్రెస్ చేసి ఉండ చుట్టకూడదండి. రెండు మీ మిస్టేక్స్ చేసినా కానీ ఇవి ఉండలు సరిగా రావు. స్టార్టింగ్ ఏమో గట్టిగా ప్రెస్ చేసి ఇది ఉండ చుట్టాలి. తర్వాతనేమో లైట్గా ప్రెస్ చేసుకుంటా ఇలా రౌండ్ షేప్లో ఉండ చుట్టుకోవటమే. ఇలా చేస్తే చక్కగా వస్తాయి. మీరు కొత్తగా చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. చూడండి, అన్ని ఉండలు కూడా ఇలా చక్కగా చుట్టేశాను. ఇప్పుడు చూడండి, చక్కగా వచ్చాయి అన్ని రౌండ్గా, చాలా బాగుంటాయండి. చాలా ఈజీ కూడా కదా. బెల్లంతో ఇలా చేసుకుంటే పిల్లలకి కానీ ఇంట్లో అందరూ రోజు ఒకటి తిన్నా కానీ చాలా ఆరోగ్యం అండి, బలం కూడా. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కొలతలతో ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.